Nandyal news 9కి స్వాగతం.
నంద్యాలలో స్వర్ణాంధ్ర విజన్ యాక్షన్ ప్లాన్ సమావేశం. అధికారుల పనితీరుపై జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆగ్రహం. నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవన్న మంత్రి ఫరూక్. నంద్యాల రామ్నాథ్ రెడ్డి నగర్ డ్రైనేజీ కాలువలో మహిళ మృతదేహం. దుర్వాసనతో ఉలిక్కిపడిన కాలనీవాసులు. మృతదేహాన్ని పరిశీలిస్తున్న ఏఎస్పీ మందజావలి. బనగానపల్లి మండలం కైపా గ్రామానికి చెందిన 4 ఏళ్ల చిన్నారి మృతి. విషాద ఛాయలు అలుముకున్న కైపా గ్రామం. అతివేగంగా వెళ్తున్న నంద్యాల పట్టణ ప్రైవేట్ పాఠశాలల వాహనాలు. అతివేగంగా వెళ్తున్న వాటిపై కఠిన చర్యలు తప్పవన్న ట్రాఫిక్ సిఐ మల్లికార్జున్ గుప్తా. నంద్యాల జిల్లాలో ఆశా వర్కర్ల ఉద్యోగులకు దరఖాస్తుల స్వీకరణ. ఆశా వర్కర్ల ఉద్యోగాలు ఇప్పిస్తామన్న వారికి డబ్బులిచ్చి మోసపోవద్దు. జిల్లా వైద్యశాఖ అధికారిని వెంకటరమణ వెల్లడి. నంద్యాల లతీఫియా మసీద్ వద్ద టెన్షన్ వాతావరణం. గత శుక్రవారం మసీదులో ఆధిపత్యం కోసం టీడీపీ నేతల మధ్య వాగ్వాదం. రంగంలోకి దిగిన పోలీసులు. నంద్యాల మలేరియా జిల్లా అధికారిగా బాధ్యతలు స్వీకరించిన చంద్రశేఖర్, అభినందించిన సిబ్బంది. ఈగల్ ఐజీ ఆకే రవికృష్ణ దత్తత గ్రామమైన కప్పట్రాళ్ల గ్రామంలో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం.
హలో Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.